కొంతమందికి అవసరం కాబట్టి కొన్ని విషయాలు చెప్తాను. అకార్డింగ్ టు బిబ్లికల్ టెర్మినాలజీలో అద్భుతాలు అంటే మూడు రకాలు. ఒకటి ఓత్. హెబ్రీ భాషలో ఓత్ అంటారు. ఓత్, OTH, oath అంటే అర్థం ఏంటంటే a miracle to the all people, అంటే అందరి కొరకు చేయబడే అద్భుతాలు. ఆ అద్భుతాలను హెబ్రీ భాషలో ఓత్ అనే మాట వ్రాయబడింది. మనకు ఆల్రెడీ మెరాకిల్స్ అని, వండర్స్ అని, సైన్స్ అని వ్రాయబడ్డాయి. కానీ ఒరిజినల్ ఓల్డ్ టెస్ట్మెంట్ కాంటెక్స్ట్ లో ఓత్ అంటే అర్థం ఏంటంటే ఇది అందరి కొరకు చేయబడిన అద్భుతాలు. ఇది నిర్గమకాండం 7:3, సంఖ్యాకాండం 14:22, ద్వితీయోపదేశకాండం 11:3. ఈ మూడులో ఆయన అందరి కొరకు చేసిన అద్భుతాలను వారిని ఓత్ అంటారు. రెండోది మోఫాత్. హెబ్రీ భాషలో మోఫెత్ అంటే అర్థం ఏంటంటే అది ప్రత్యేకంగా ఏర్పరచబడిన వారి నిమిత్తము చేయబడే అద్భుతాలు. వాటిని ఏమంటారు? మోఫాత్. ఏమంటారు వాటిని? మోఫెత్ అంటారు. ఎగ్జాంపుల్, ఆయన మోషే దగ్గరకు వచ్చి నువ్వు చెయ్యి పెట్టుకో అంటే చెయ్యి పెట్టుకున్నాడు. అప్పుడు ఏమైంది? ఏమైంది? కుష్ఠమైంది. అది మోషే కొరకే చేయబడింది, అవునా కాదా? కర్రం పట్టుకో అన్నాడు, కర్రం వదిలేయమన్నాడు, పామైంది. ఈ అద్భుతాలు ఎవరికో చేయబడ్డాయి? తర్వాత పాలా, పాలా అన్నారు. పాలా అనేది మూడో టెస్ట్. అంటే దేవుణ్ణి శోధించే విధానమైన అద్భుతం. అదే గిద్యోను అడుగుతున్నాడు, నువ్వు నిజంగా నన్ను విడిపించాలనుకుంటే నాకు ఈ అద్భుతం, నేను నెక్స్ట్ కమింగ్లో వస్తాను, పాలా. సో కాబట్టి ఓత్, మోఫెత్, పాలా, ఈ మూడు అద్భుతాలు చేసినప్పుడు దేవుడు ఈ మూడు విషయాలు, ఒకటి ఓత్ అనేది అందరి కొరకు చేయబడుతుంది, రెండోది మోఫెత్ అంటే ఏర్పరచబడిన వారి నిమిత్తము, పాలా అంటే దేవుని శోధించే అద్భుతాలు. అదే రీతిగా న్యూ టెస్టిమెంట్లో కూడా, కొత్త నిబంధనలో కూడా మూడు వాటి వ్రాయబడి, ఒకటి డునామిస్, రెండో ఒక ఫస్ట్ ఏంటిదండి డునామిస్. డునామిస్ అంటే దేవుని శక్తిని పొందుకోవటం, మీకు చెప్తాను. రెండోది సెమియాన్, మూడోది తేరాస్. చూడండి మీకు.